సంక్రాంతి వేడుకల్లో ప్రత్యేకంగా చెప్పుకోవాల్సింది గాలిపటాల గురించి. ఈ పండుగలో యువతులకు ముగ్గులు, యువకులకు పందాలు ఉంటాయి. అందరికీ ఆనందమిచ్చేది మాత్రం పతంగుల ఉత్సవమే. ఆకాశాన్నంటే ఈ వేడుకల్లో యువతీ యువకుల సందడి అంతా ఇంతా కాదు.
మన ఆచార వ్యవహారాలు, విశ్వాసాల్లో ఆధ్యాత్మికతే కాదు, అంతర్లీనంగా శాస్త్రీయ భావనలు కనిపిస్తాయి. సూర్యుని రాశిక్రమాన్ని అనుసరించి మకర రాశిలో ప్రవేశిస్తే వచ్చేదే మకర సంక్రాంతి. మిథున రాశిలో ప్రవేశించే వరకు ఉండేది ఉత్తరాయణం. ఇది పుణ్యకాలమని విశ్వాసం. సంప్రదాయాలు సహా ఆటపాటలకు నెలవు సంక్రాంతి పండుగ. వీటిలో ముఖ్యమైనవి గాలిపటాలు. ఈ పతంగుల పోటీలు ఎప్పటినుంచో ఆనవాయితీగా వస్తున్నాయి. సంక్రాంతి పర్వదినాన పెద్దలు పూజాధికాలు నిర్వహిస్తే పిల్లలు పతంగులతో కేరింతలు కొడతారు. ఈ రోజునే పతంగులు ఎగురవేయడం వెనుక ఆసక్తికరమైన విషయం ఉంది. రాశి మారే సూర్యుడు తమకు సకల భోగభాగ్యాలు అందించాలని కోరుతూ పూర్వీకులు పతంగులనే పువ్వులుగా భావించి ఆదిత్యుడికి అర్పించేవారట. అంటే ఖగోళాధిపతి భానుడికి అభిషేకం చేసే ఆకాశ పుష్పాలు ఈ గాలిపటాలు. దేశ విదేశాల నుంచి వచ్చిన వందలాది యువత వివిధ రంగులు, ఆకృతుల్లో ఉన్న పతంగుల్ని ఉత్సాహంగా ఎగురవేశారు. ఉత్సవాల్లో భాగంగా ఏర్పాటు చేసిన విభిన్న రకాల మిఠాయిలు నగరవాసులకు సరికొత్త రుచుల్ని పంచుతున్నాయి. గాలిపటాల దర్జాను చూడాలంటే గుజరాత్ వెళ్లాల్సిందే. అక్కడ సబర్మతీ నదీ తీరాన జరిగే ఈ పండుగ ప్రపంచ ప్రసిద్ధమైనది. ఈ ఏడాది రాజ్కోట్లో గాలిపటాల ఉత్సవం అత్యంత వైభవోపేతంగా సాగింది. లక్షల పతంగుల ఈ సంబరంలో విదేశీయులు సైతం ప్రత్యేకత చాటుకున్నారు. వారణాసిలో పలు రాజకీయ పార్టీల గాలిపటాలు సందర్శకుల్ని ఆకర్షిస్తున్నాయి. మోదీ, రాహుల్, మాయావతి, కేజ్రీవాల్ వంటి పలు నేతల బొమ్మలతో చేసిన పతంగులు అబ్బురపరుస్తున్నాయి. మొత్తంగా రకరకాల గాలిపటాలు గగనవిహారం చేసి వీక్షకులకు కనులు విందు చేశాయి. తోటి జీవులకు.